హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా మొదటి కథను వింటున్నామండి. ఈ కథలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ముందు అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. ఇంకా స్టోరీలోకి వెళదాం. ఇప్పుడు నీతో మాట్లాడే ఓపిక నాకు లేదు, నాకు చాలా ఆకలి వేస్తుంది, భోజనం చేయాలి. ఇప్పుడు నువ్వు వెళ్ళి ప్రమోద్ ఉన్నప్పుడు రా అంది ఆరాధ్య. లేదు, ఇప్పుడే మాట్లాడాలి. ప్రమో ఉన్నప్పుడు తన ముందు నేను ఇలా మాట్లాడలేను. నీతో ఒక విషయం గురించి తేల్చుకోవాలి సీరియస్గా అంది శ్రావ్య. ఏంటి తేల్చుకోవాలా? ఏం తేల్చుకుంటావు? కళ్ళు చిన్నవిగా చేసి భయంగా ఆమెను చూస్తూ అడిగింది ఆరాధ్య. నువ్వు వెళ్ళిపో అమ్మాయి, నాకు ప్రమో కావాలి, అతను లేకుండా నేను బ్రతకలేను చిన్నపిల్లల మొహం పెట్టి ఏడుస్తూ చెప్పింది శ్రావ్య. ఆమెలోని అమాయకత్వం చూసిన ఆరాధ్యకి జాలి వేసింది. చూడు, నీకు ప్రమోద్ అంటే ఇష్టం, అది నాకు అర్థమవుతుంది. కానీ అతనికి కూడా నువ్వంటే ఇష్టం ఉండాలి కదా అంది ఆరాధ్య. అతనికి కూడా నేనంటే చాలా ఇష్టం, నాతో చాలా బాగా మాట్లాడతాడు, అప్పుడప్పుడు నన్ను చూస్తూ ఉంటాడు కూడా కొంచెం సిగ్గుపడుతూ చెప్పింది శ్రావ్య. ఇది ఎక్కడ దొరికిన తింగర మేళం రా బాబు, వాడితోటే వేగలాగా చచ్చిపోతూ ఉంటే మధ్యలో ఇదొకటి నా ప్రాణానికి అని మనసులో అనుకుంటూ, చూసినంత మాత్రాన ఏదో ఒకటి రెండు మాటలు నవ్వుతూ మాట్లాడినంత మాత్రాన అతని మనసులో నీపై ఇష్టం ఉందని ఎలా చెప్తున్నావు నువ్వు? నువ్వంటే ఇష్టం శ్రావ్య అని అతను అతని నోటితో నీకు చెప్పాడా? అడిగింది ఆరాధ్య. ప్రేమికుల భాషలు వేరేగా ఉంటాయి, నోటితో చెప్పనవసరం లేదు, మనసుతో చెప్తే సరిపోతుంది అంది శ్రావ్య. ఓ అవునా, అయితే నువ్వంటే ఇష్టమని అతనితో నాకు చెప్పించు, అప్పుడు మీ ఇద్దరి ప్రేమ గ్రేట్ అని ఒప్పుకొని మీ ఇద్దరికి అడ్డు లేకుండా నేను వెళ్ళిపోతా హామీ ఇస్తున్నట్లు మాట్లాడింది ఆరాధ్య. ఆ మాట వెనుక అర్థం ఆమె నుండి తప్పించుకోవడమే కాదు, అతనికి ఆమె అంటే ఇష్టం లేదు అని, అనవసరంగా తన సమయాన్ని వృధా చేసుకోవద్దు అని ఆమెకి తెలియచేయడం కూడా. సరే అయితే నువ్వు ఇదే మాట మీద నిలబడు, ప్రమోతో నాకు శ్రావ్య అంటే ఇష్టం, తను లేకుండా నేను బ్రతకలేను అని చెప్పిస్తా. ఆ మాట వినగానే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడానికి బ్యాగ్స్ సర్దుకుని రెడీగా ఉండు అని కాన్ఫిడెంట్గా చెప్పి నవ్వుతూ అక్కడ నుంచి వెళ్ళిపోయింది శ్రావ్య. వెళుతున్న ఆమె వైపు చూసి పిచ్చి మొహంది, ఇంకా ఆ మొహం నుంచి పసితనమే పోలేదు, అప్పుడే ప్రేమంట, వాడి గురించి పూర్తిగా తెలిస్తే ప్రేమ లేదు దోమ లేదని పారిపోతుంది అని అనుకుని ప్రమోద్ పంపిన బాక్స్ ఓపెన్ చేసి చూడగా అందులో తనకు నచ్చిన ఫుడ్ ఉంటుంది. దాంతో హ్యాపీగా ఫుడ్ తింటుంది ఆరాధ్య. అలా ఫుడ్ తినడం తర్వాత నిద్ర వచ్చేయడంతో అలా అక్కడే సోఫాలో నిద్రపోయింది ఆమె. ప్రమోద్ సాయంత్రం ఇంటికి వచ్చేసరికి హాయిగా నిద్రపోతూ కనిపించింది ఆరాధ్య.
పసిపాపలా నిద్రపోతూ ఉన్న ఆమెను చూసి చిన్నగా నవ్వుకుని, ఈ తింగరి మొహంది తలుపు కూడా వేసుకోలేదు, ఎవరైనా ఇంట్లో చొరబడి అంతా దోచుకుపోయినా దీనికి మెలకువే వచ్చేలా లేదు అని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళాడు. ఆమె పొద్దుటి నుంచి వంటేమీ చేయకపోవడంతో గ్యాస్ వెలిగించే అవసరం కూడా ఆమెకి రాలేదు. దాంతో తనతో తెచ్చిన పాల ప్యాకెట్ ఓపెన్ చేసి గిన్నెలో పాలు పోసి స్టవ్ మీద పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు అతను. అలా ఫ్రెష్ అయి వచ్చినా కూడా ఆరాధ్య నిద్ర నుంచి లెగనే లేదు. వామ్మో, దీని నిద్ర అడిపోను, ఇలా అయితే ఇది పడుకున్న సమయంలో ఏం చేసినా పర్వాలేదు, అసలు ఈవిడ గారికి మెలకువే రాదనుకుంటా అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి కమ్మగా 2 కాఫీలు కలుపుతూ ఉన్నాడు అతను. ఆ కాఫీ సువాసన ముక్కుకి తగలగానే చిన్న చిరునవ్వు ఆరాధ్య పెదవులపై విరబూసింది. అతి కష్టంగా కళ్ళను తెరిచే ప్రయత్నం చేసింది ఆమె. అలా తెరుస్తూ ఉండగా ఆమె కళ్ళ ముందు మసగ్గా ఏదో ఒక రూపం కదలాడుతూ కనిపించింది. నిద్రమత్తులా ఆ రూపాన్ని చూసిందేమో ఉలిక్కిపడి నిద్రలేచిన ఆమెకి కాఫీ కప్పులు పట్టుకుని దర్శనమిచ్చాడు ప్రమోద్. అతన్ని చూసి కొంచెం రిలాక్స్ అవుతూ తూ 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 అని తన వీపు మీద చరుచుకుంటూ, నువ్వా? ఇంకా నేను ఏ దెయ్యమైనా వచ్చి నా ముందు నిలబడిందేమో అని దడుచుకుని చచ్చాను తెలుసా? అయినా ఇలా కళ్ళ ముందు ఎవరైనా కనిపిస్తారా నిద్రలేస్తూ ఉండంగా అని చిరుకోపంగా అంది ఆరాధ్య. నువ్వంత దడుచుకోవాల్సిన అవసరం ఏముంది? అయినా ఒక దెయ్యం ముందుకు వచ్చి నిలబడే అంత సాహసం మరొక దెయ్యం చెయ్యలేదులే, కానీ నిద్రపోయి చాలా కష్టపడినట్లున్నావు కదా, ఇదిగో రిలాక్స్ అవ్వడం కోసం ఇది తీసుకో అంటూ తన చేతిలో ఉన్న ఒక కాఫీ కప్ ఆమె చేతిలో పెట్టాడు ప్రమోద్. ఆ కాఫీ కప్ పట్టుకుని, అంటే నేను దెయ్యంలా కనిపిస్తున్నానా నీకు? ఆల్మోస్ట్ అరిచినట్లు అడిగింది ఆరాధ్య. ఏమో, ఆ విషయం మీద ఇంకా నాకు క్లారిటీ రానేలేదు. ఇంకా నీకేం చెప్తాను, కానీ రూమ్ ఉండగా ఏంటి ఇలా సోఫాలో పడుకున్నావు? నీకు ఇదేం అలవాటు? అడిగాడు ప్రమోద్. నాకు ఆ రూమ్ నచ్చలేదు, అందుకనే ఇక్కడ పడుకున్నాను కొంచెం కోపంగానే అంది ఆరాధ్య. అది మన బెడ్రూమ్, అది నీకు నచ్చకపోవడం ఏంటి? అడిగాడు ప్రమోద్. మన కాదు, నీ, అది నీ బెడ్రూమ్ నొక్కి పలుకుతూ చెప్పింది ఆరాధ్య. నా బెడ్రూమ్ అయితే మాత్రం అది నీ బెడ్రూమ్ కూడా కదా బంగారం. పోనీ నీకు ఆ రూమ్ నచ్చకపోతే ఇదిగో మరొక రూమ్ ఉంది కదా, ఈ రూమ్ని మన బెడ్రూమ్ చేసుకుందాం అంటూ మరొక రూమ్ని చూపించాడు ప్రమోద్. నాది నీది ఒకటి కాదు మిస్టర్, నీ రూము వేరు నా రూము వేరు. నువ్వు ఉన్న రూమ్లో నేను పొరపాటును కూడా ఉండేది లేదు కోపంగా చెప్పింది ఆరాధ్య. ఓ అవునా, అయితే సరే మనకి రూమ్స్ వద్దులే, మనం ఇక్కడే ఇలానే సోఫాలో సెటిల్ అయిపోదాం పైగా రాత్రంతా మెలకువగా ఉండడానికి పగలంతా పడుకుని బాగా ప్రిపేర్ అయినట్లున్నావు కదా! అంత ఆశ పెట్టుకున్న నిన్ను డిసప్పాయింట్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదబ్బా అంటూ చిన్నగా కన్నుకొట్టాడు ప్రమోద్. ఆ మాట వెనక ఉన్న మీనింగ్ అర్థమవడంతో, నీ బొందరా, నీకంత సీన్ లేదని నాకు అర్థమైపోయింది. కానీ మూసుకుని నీ రూమ్లో నువ్వుండు, నా రూమ్లో నేనుంటాను. పొరపాటున కూడా నా రూమ్లోకి కాలు పెట్టాలని ప్రయత్నించావో నీ విషయం అందరికీ చెప్పేస్తాను అంటూ బెదిరించి, ఆ బెదిరింపు అతనికి అర్థం కాకముందే ఒక రూమ్లోకి వెళ్ళి డోర్ గట్టిగా వేసింది ఆరాధ్య. ఏంటి, నా గురించి అందరికీ చెప్తావా? ఏం చెప్తుంది? ఏం చేస్తానని చెప్తుంది? ఏంటో ఈ పిల్ల, నాకు అస్సలు అర్థం కావట్లేదు. దీని మీద పిచ్చిదైనా ఆ శ్రావ్యానే బెటర్ అనిపిస్తుంది. ఒక్క చిన్న చూపుకే నేను అడగకుండానే అన్నీ ఇచ్చేస్తూ ఉంటుంది పిచ్చి మొహంది. కానీ ఇది పెళ్ళమయ్యుండి కూడా ఏమడిగినా ఇవ్వడం లేదు అని అనుకుంటూ కాఫీ తాగడం పూర్తి అవడంతో బెడ్రూమ్లోకి వెళ్ళాడు ప్రమోద్. ఒక అరగంట తర్వాత బయటకు వచ్చిన అతనికి ఆరాధ్య ఇంకా గదిలోనే ఉండడం కనిపించింది. ఏంటి ఈ పూట కూడా దీనికి వంట చేసే ఆలోచన లేదా? ఇలా అయితే నా బ్రతుకు ఫుడ్కి బెడ్కి దేనికి నోచుకోకుండా పోతుంది అనుకుంటూ వెళ్ళి ఆమె ఉన్న రూమ్ డోర్ కొట్టాడు అతను. విసుగ్గా తలుపు తీసి ఏంటి అన్నట్లు అతన్ని చూసింది ఆరాధ్య. వంట చేయడం వచ్చా? అడిగాడు అతను. హా, వచ్చు చెప్పింది ఆమె. హమ్మయ్య, బ్రతికించావు. రాదు అంటే ఇప్పుడు వంటగదిలోకి వెళ్ళి కుస్తీలు పట్టలేక చచ్చేవాడిని అన్నాడు ప్రమోద్. నువ్వు మరీ అంత హ్యాపీగా ఫీల్ అవ్వకు. నేను వంట వచ్చు అని మాత్రమే అన్నాను. వంట చేస్తాను, వేడివేడిగా నీకు వడ్డిస్తాను అనలేదు అంది ఆరాధ్య. ఏ, వచ్చినప్పుడు చేయడానికి ఏం మాయరోగం? అడిగాడు ప్రమోద్. నాకు ఇష్టం లేదు, అందులోనూ నీకు వంట చేసి పెట్టడం అస్సలు ఇష్టం లేదు అంది ఆరాధ్య. మొగుడికి వంట చేసి పెట్టడం ఇష్టం లేదు అనే ఓ my dear భారత నారి, ఇప్పుడు తమరు నా ఇంటి నారి. తమకి ఇష్టం ఉన్నా లేకపోయినా నాకు సంబంధం లేదు. నాకు మాత్రం చాలా ఆకలి వేస్తుంది. వెంటనే వంట చేసి పెట్టు ఆర్డర్ వేశాడు ప్రమోద్. ఆకలి వేస్తే ఆర్డర్ పెట్టుకో, అంతేకాని నాకు ఆర్డర్స్ వేయకు. గుర్తుంది కదా, నాకు ఇష్టం లేని పని నాతో చేయించాలని నువ్వు చూస్తే నీ గురించి అందరికీ చెప్పేస్తాను పొగరుగా చెప్పింది ఆరాధ్య. ఒకసారి ఆమెని పైనుంచి కింద వరకు చూశాడు Pramod. Lemon yellow colour cotton చుడిదార్లో నడుం మీద చేయి పెట్టుకుని పొగరుగా అతన్ని చూస్తూ నిలబడి ఉంది ఆమె. ఓ అవునా అని ఆమెను అలా చూసి, ఆర్డర్ పెట్టుకోవాలంటే మరి కొంచెం ఖర్చు అవుతుంది అన్నాడు ప్రమోద్. ఏం పర్వాలేదు, ఎంతైనా సరే నేనిస్తాను అంది ఆరాధ్య. అవునా, అయితే దా ఇవ్వు అంటూ ఆమె నడుంపై చేయి వేసి గట్టిగా నొక్కి పట్టుకుని తన మీదకి లాక్కుని తన పెదాలతో ఆమె పెదాలను బంధించాడు ప్రమోద్. అది ఊహించిన ఆరాధ్య కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. అతను తన ముద్దులో అంతకంతకు గాఢతను పెంచుతూ పోతున్నాడు. దాంతో షాక్ నుండి తేరుకుని అతని వీపు మీద ఇష్టం వచ్చినట్లు కొడుతూ అతని దూరం జరిపే ప్రయత్నం చేస్తుంది ఆరాధ్య. అసలే మొదటి ముద్దు అవడంతో ఆమెను అస్సలు విడిచిపెట్టే ఉద్దేశమే లేదు అన్నట్లుగా గట్టిగా పట్టుకుని తనివితీరా ముద్దు పెట్టుకుంటున్నాడు ప్రమోద్. అతని నుండి ఎలా తప్పించుకోవాలో తెలియని ఆరాధ్య కళ్ళల్లో కన్నీరు వచ్చి చేరింది. ఆ కన్నీరు అతనికి తెలియడంతో ఒక్కసారిగా ఆమెను వదిలేశాడు ప్రమోద్. దాంతో గట్టిగా పెదవులను తుడుచుకున్న ఆమెకి పెదవులు మండుతూ ఉండడమే కాదు, అతను కొంచెం గట్టిగా కొరకడం వలన ఆ పెదవి నుండి వచ్చిన రక్తం ఆమె చేతికి అంటుకుంది. అది చూసిన వెంటనే కోపం రావడంతో యూ అంటూ అతన్ని కొట్టడానికి తన చేతిని పైకెత్తింది ఆరాధ్య. ఆ చేతిని గాలిలోనే ఆపి పట్టుకుని, అంత ఆవేశం వద్దు పాప, ఆర్డర్ పెట్టుకోవాలి అంటే ఖర్చు అవుతుంది అని ముందే చెప్పాను కదా, దానికి నువ్వు ఒప్పుకుని ఇప్పుడేంటి రంకెలు వేస్తున్నావు? ఈ ఇంట్లో ప్రతి పని నువ్వే చేయాలి. ఏ పని చేయకపోయినా దానికి ఇలాంటి తీయటి పనిష్మెంట్లు నువ్వు చాలా తీసుకోవాల్సి వస్తుంది. దానికి సిద్ధంగా ఉంటే చెప్పు, ఫుడ్ ఆర్డర్ పెడతాను, కన్ను కొడుతూ అడిగాడు ప్రమోద్. ఆ ప్రశ్నకి ఆరాధ్య ఏం సమాధానం చెప్తుంది? ప్రమోద్ ఆమెని ఎలా అర్థం చేసుకుంటాడు? తన మనసులో ఉన్న మాట ప్రమోద్కి ఆరాధ్య చెప్తుందా? అసలు ఆమె చదువుకోవడానికి ప్రమోద్ అంగీకరిస్తాడా? తెలుసుకోవాలంటే రాబోయే ఎపిసోడ్స్ తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Bye bye. Have a nice day friends.